నమస్తే, M NEWS కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం జేగురుపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన కోటి 40 లక్షల విలువైన కాపు కన్వెన్షన్ హాల్, సచివాలయం, వెల్నెస్ సెంటర్ ను సర్పంచ్ స్టాలిన్ తో కలిసి ప్రారంభించారు. అనంతరం జేగురుపాడు సర్పంచ్ స్టాలిన్ అంటే అభివృద్ధి, గ్రామాభివృద్ధి అంటే సర్పంచ్ స్టాలిన్ అని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెల్లుబోయిన వేణు కితాబిచ్చారు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన దివంగత కాంగ్రెస్ నేతలు వంగవీటి మోహనరంగ, జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వేణు, సర్పంచ్ స్టాలిన్లు మాట్లాడుతూ జక్కంపూడి అంటే వ్యక్తి మాత్రమే కాదని శక్తి అన్నారు. వారు తమలాంటి ఎందరికో రాజకీయ గురువని జక్కంపూడితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. బడుగు బలహీన వర్గాలు, నిరుపేదల పక్షాన నిలబడిన పోరాట యోధులన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు చంద్ర నాగేశ్వర్, ఆకుల వీర్రాజు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్, జక్కంపూడి విజయలక్ష్మి, జక్కంపూడి గణేష్, గిరజాల బాబు, గ్రామ మాజీ సర్పంచ్ యాదల దేవ దీవెన కుమారి, తాడాల చక్రవర్తి, కొత్తపల్లి వెంకటేశ్వరరావు, అనసూరి పద్మలత, కొండపల్లి పట్టియ్య, ఎంపీటీసీ ఆకుల సుధాకర్, లావేటి రమేష్, సర్కార్ భాష, ఉట్కూరి శైలజ తదితరులున్నారు.
నేల గురించి కానీ, ఇక్కడ వీచేటటువంటి గాలి గురించి కానీ ప్రతి ఒక్క విషయం కూడా క్షుణ్ణంగా నాకు తెలుసు. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రాజకీయంగా ఎదగటానికి పూర్తి స్థాయి ఒక భవన నిర్మాణం జరగటానికి అది కడియం నియోజకవర్గం అనేటటువంటి ఎప్పుడు కూడా మర్చిపోను అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈ రోజున మా కుటుంబం ఈ స్థాయికి రావడానికి గల కారణం ఖచ్చితంగా కడియం నియోజకవర్గం ప్రజలు అని చెప్పేసి పూర్తిగా మనస్ఫూర్తిగా కూడా చెప్పగలను అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. అంతేకాదు, ఇందాక స్టాలిన్ గారు చెప్పారు, కడియం నియోజకవర్గంలో జేగురుపాడికి ఒక మంచి స్థానం ఉంది. ప్రపంచ పటంలోనే ఈ జేగురుపాడు గ్రామం నిలబడింది. దానికి కారణం గణేష్ స్టాలిన్ గారు అని చెప్పారు. కాదు, స్టాలిన్ గారు సతీమణి అనేది వాస్తవమైనటువంటి విషయం. అదే రెండోది, ఇక్కడ జరిగినటువంటి ఉద్యమాల్లో కానీ బహుశా ఈ జేగురుపాడులో గణేష్ తను కడుపులో ఉండగా చేసినటువంటి ఉద్యమాలేనేమో గణేష్ని పూర్తి స్థాయి ఒక ఎక్కడ చూసినా పోరాట యోధుడిగా నిలబడడానికి కారణం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. అంటే ఇక్కడ తను బహుశా కడుపులో ఉండి చాలా మంది పాటలు నేర్చుకున్నారంటారు అప్పటి సహా. కానీ వీడు పాటలు జేగురుపాడు గ్రామంలోనే వామలు తిట్టుకున్నాడేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. రాజా కంటే కూడా ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు గణేష్ స్పందించే తీరు మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. ఒక పేదవాడు ఎప్పుడు కూడా బాధపడకూడదు అనేటటువంటి ఆలోచనతోటి గణేష్ ఉంటా ఉంటాడు. అంటే రాజా ఒక రకమైనటువంటి పద్ధతిలో రాజకీయానికి వెళ్తాడు, గణేష్ ఒక రకమైనటువంటి పద్ధతిలో రాజకీయానికి వెళ్తూ ఉంటాడు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో జేగురుపాడు గ్రామంలో ఆదర్శ సర్పంచ్గా భారత జాతీయ స్థాయిలో అవార్డు అందుకున్నటువంటి స్టాలిన్ గారు ఈ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభింపజేయడంతో పాటుగా రాజకీయాల్లో ఒక నిబద్ధత కలిగి ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేసి ఆయన రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుండి ప్రోత్సహించినటువంటి పెద్దలు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి విగ్రహాల్ని ఆవిష్కరించడంతో పాటు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా కడియం నియోజకవర్గం అభివృద్ధి అనేటువంటిది 2004-9 మధ్యలో ర్యాపిడ్గా జరిగింది, ఊహ కందనంత జరిగింది. కడియం జాతీయ స్థాయికి గుర్తింపు పొందడానికి కారణం ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు R&B మంత్రిగా ఈ నియోజకవర్గాన్ని అంత ఉన్నతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిత్రపటంలో ఉంచారు. రోడ్ల నిర్మాణం కానీ, ఎక్కడైతే రహదారులు పూర్తిగా అభివృద్ధి చెందుతాయో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. బ్రిడ్జిలు ఒకేసారి ఆ మెయిన్ కెనాల్ మీద 5 బ్రిడ్జిలు నిర్మాణం చేయటం కానీ, అది ఇంకా అది ఎవరికీ సాధ్యం కాదు, అది జక్కంపూడికి మాత్రమే సాధ్యం అనేటట్టుగా ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో చూసి ఆనందించినటువంటి, ఆయనను గుర్తులేగా భావించినటువంటి స్టాలిన్ గారు ఈరోజు వారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం, వారు పెంచిన విత్తనమే మొక్కగా మారి చెట్టై ఫలాలు ఇస్తున్నటువంటి ఈరోజు ఈ శ్రీనివాస వేణుగోపాలకృష్ణ మరలా ఆయన ఇష్టమైన నియోజకవర్గానికి ఆయన వారసత్వాన్ని పుచ్చుకొని రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ఇన్ఛార్జ్ మంత్రి తూర్పుగోదావరిగా, మంత్రి రెడీమేడ్ అంటున్నారు, కాదు, పెంచిన మొక్కలో ఒక శాఖ అంటు కడతాం కదా, అంటు, ఇది అంటు వెంటనే కాయలు కాస్తుంది, అంటు వెంటనే కాయలు కాస్తుంది కాబట్టి అది కడియానికి మాత్రమే సాధ్యమని కడియం నియోజకవర్గానికి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. వారిని వీర్రాజు గారు రెడ్డి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆకుల వీర్రాజు గారు వచ్చారు. ఈ నియోజకవర్గానికి సేవలు అందించినటువంటి అందరు వారేమో డిసిసి బ్యాంక్ చైర్మన్ గా ఉన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ గారు, బ్యూటీ అండ్ గ్రీన్ కార్పొరేషన్ చైర్మన్గా చంద్ర నాగేష్ గారు వచ్చారు. స్టాలిన్ గారితో పాటుగా జక్కంపూడి గణేష్ గారు, జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఈ కార్యక్రమంలో అనేక గ్రామాలకు సంబంధించిన సర్పంచులు, వారి అభిమానులు అందరూ కూడా పాల్గొనడం అనేటువంటిది చాలా ఆనందాన్ని కలిగించినటువంటి అంశం.
జై జక్కంపూడి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.